హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ paneerkajumasala అండి. దాబా స్టైల్లో నేర్చుకోబోతున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఎనీ కాంబినేషన్ అండి, రోటీ కానీ రైస్ కానీ జీరా రైస్ కానీ ఎనీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. పరోటాలో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ కర్రీ మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ రుచి ఒకసారి చూసారంటే టేస్టు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ప్రాసెస్ కూడా ఎక్కువ ఉండదండి, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ అండి, ఈజీ ప్రాసెస్లో నేర్చుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం ఇప్పుడు పన్నీర్ని చూడండి ఈ విధంగా వీడియోలో చూపించాను, క్యూబ్స్ మా క్యూబ్స్ మాదిరిగా కట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఫ్రెష్ పన్నీర్ అండి ఇది. ప్రోటీన్ ఉంటుంది కదండి పన్నీర్లో, చాలా హెల్త్కి మంచిది. కాజు కూడా ఇలాగా ఫుల్గా ఉన్న కాజు తీసుకోండి, గుండుగా ఉండేది, క్రిప్సీగా బట్ టేస్టీ చాలా బాగుంటుంది కర్రీలో వేసుకుంటే. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకున్నాము, ఒక టూ టేబుల్ స్పూన్లు వేసుకొని కాజు కూడా వేసుకొని, కాజు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు అనేది త్వరగానే ఫ్రై అయిపోతుంది కదండి. చూడండి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకోవాలి కాజుని. అదేవిధంగా పన్నీర్ కూడా వేసుకోవాలండి. పన్నీర్ అనేది కొంతమంది డైరెక్ట్ వేస్తారు, కొంతమంది ఫ్రై చేస్తారు. కానీ ఫ్రై చేయాలి. కానీ ఫ్రై చేసినప్పుడు ఏంటంటే టూ అంటే టూ మినిట్స్లోనే మనకు ఫ్రై అయిపోవాలన్నమాట. అంటే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని లైట్గా షేడ్, గోల్డ్ కలర్ షేడ్ వస్తే సరిపోతుందండి. సాఫ్ట్గా ఉండాలి పన్నీర్ అనేది. ఎక్కువ ఫ్రై చేస్తే ఏంటంటే పన్నీర్ అనేది హార్డ్ అయిపోతుంది, బాగా గట్టి పడిపోతుంది అనమాట. దాంట్లోకి మనకి కర్రీలో ఉండే మసాలా కర్రీస్ మసాలాలన్నీ పట్టవు అనమాట. ఇలా సాఫ్ట్గా ఉంటేనే మనకి కర్రీలో ఉండే కారం ఉప్పు అన్నీ పడతాయన్నమాట పన్నీర్కి. చూడండి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది కర్రీ తింటుంటే, అంత టేస్టీ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకున్న ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి లైట్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్ అయిన పన్నీర్ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి మసాలా కర్రీస్ కదా.
ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకున్నాము. జీలకర్ర చుట్టుపట్లాడిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయ్యడానికి మనం సాల్ట్ అయినా వేసేసుకోవచ్చండి. సాల్ట్ వేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ అనేవి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ రావాలన్నమాట. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, సాల్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆనియన్స్ అన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీకి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ కూడా బాగా ఫ్రెష్గా మంచి టేస్ట్ వస్తుంది. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి కర్రీ టేస్ట్ రావాలంటే మసాలాలన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాతే అవి మనం తొందరగా చేసేసామనుకోండి, అవి పచ్చివాసన వచ్చి కర్రీ అనేది ఎంత ఏం వేసినా మంచి ఇంగ్రీడియంట్స్ వేసినా కూడా అవి టేస్ట్ అనేది ఉండదన్నమాట. బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు వండిస్తేనే మనకి కర్రీ అనేది టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక పెద్ద సైజు టమాటా, అంటే చాలా పెద్దది, మీరైతే మీడియం సైజు టమాటాలు ఒక రెండు తీసుకొని ఈ విధంగా ప్యూరీ చేసి పెట్టుకోండి. ఈ ప్యూరీని కూడా వేసేసుకోవాలి. టమాటా పేస్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ పాటు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ఇప్పుడు మసాలాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాము. మీ కారానికి తగ్గట్టు, మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోనండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి అండి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సాల్ట్ అనేది ఆల్రెడీ వేసింది కాబట్టి చూసి వేసుకోవాలి, లేదంటే సరిపోతుంది. నేను లాస్ట్లో కొద్దిగా వేసుకున్నానండి సాల్ట్ అనేది. ఇప్పుడు ఒకసారి మొత్తం మసాలాని బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిరపకాయలను ఇలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అవి కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులో ఫ్రెష్ పెరుగండి, గడ్డ పెరుగు ఉంటుంది కదా, అది బాగా జ బాగా స్పూన్తో బాగా ఇలా కలిబెట్టేసి మనం క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేయాలి. వచ్చిన తర్వాత మనం కర్రీలో వేసుకోవాలి. డైరెక్ట్ వేసేస్తే గుల్లలు గుల్లలుగా వస్తుంది, కర్రీలో అన్నీ గుర్రలు గుల్లలుగా ఉంటుంది. అందుకని మంట అనేది కూడా పెరుగు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం తగినన్ని వాటర్ పోసుకోవాలి. కర్రీ తగ్గట్టు వాటర్ పోసుకోవాలన్నమాట. ఎక్కువ పలుచగా పోయకండి. చూడండి, ఈ విధంగా మీడియంగా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ వాటర్ పోసినా మనకి కర్రీ అనేది ఎక్కువ టేస్ట్ రాదనమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది లిక్విడ్గా. అటు ఎక్కువ పలుచగా లేకుండా అటు ఎక్కువ తిక్కుగా కూడా లేకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టైంలోనే మనం సాల్ట్ సరిపోయిందో లేదని చెక్ చేసుకోవచ్చండి. చేసుకొని మనం నేనైతే కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. అదేవిధంగా కాజు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మనం వీటిని ఉడకనివ్వాలన్నమాట. అప్పుడు పన్నీర్ కాజులోకి మొత్తం ఈ మసాలా అన్నీ పోయి కర్రీలో ఉన్న మసాలాలన్నీ పోయి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, చూస్తుంటే నోరూరిపోతుంది కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. అస్సలు మిస్ కాకండి కర్రీని. లాస్ట్లో ఇప్పుడు ఇందులో మనం కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి వేసేటప్పుడు ఇలా క్రష్ చేస్తూ వేయండి అండి, చాలా ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి.
పన్నీర్ ముక్కలు అయితే స్పాంజీ లాగా చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఎనీ కాంబినేషన్ అండి, దేంట్లోకైనా సూపర్ ఉంటుంది ఈ కర్రీ. చూడండి, సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాం కదా. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన పన్నీర్ కాజు మసాలా కర్రీ రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please subscribe my channel friends. Thank you for watching.